నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. పెనగలూరువేణుగోపాలస్వామిదేవస్థానంలోజనసేననేత యనమల భాస్కర్ ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంట్ ను ప్రారంభించారు. టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బత్యాల జనసేన యువ నాయకులు యనమల భాస్కర్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలంలోని శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో మంచినీటి ఆర్వో ప్లాంట్ ను ఉచితంగా ఏర్పాటు చేసి 78వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆర్వో ప్లాంట్ ను టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ముఖ్య అతిథిగా విచ్చేసి బత్యాల చెంగల్ రాయలు ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కస్తూరి విశ్వనాథ నాయుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త మాచినేని విశ్వేశ్వర నాయుడు, ఇంకా మండలంలోని కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ పక్క నువ్వు ఆన్ చేయి.
ఎవరు ఇన్ఛార్జ్? ఎవరు దీనికి ఇన్ఛార్జ్? ఎవరు?
మనకి తెలియదు.
క్యాన్ రూపాయి, క్యాన్ రూపాయి దానికి అయింది పోయిద్దాం.